హాయ్ అండి అందరికీ, welcome to my channel raji2025 vlog Rjy అండి. ఇప్పుడు మీరు మొన్న చూసారు కదండి పాయల్స్, అందులోనే రోజ్ గోల్డ్ కాకుండా ఇవి వచ్చేసి స్టోన్ వర్క్ వస్తుందండి. ఇవి పీస్ కాస్ట్ ఉంటాయి, 6000 చేంజ్ ఉంటుందండి. అందులోనే ఇదొక మోడల్, ఇది కూడా స్టోన్స్ వస్తుంది, 6178 అండి. ఇవి లవ్ సింబల్స్ ఉంటాయి కదా, హార్ట్స్ మోడల్ అలా వస్తుంది అనమాట, చైన్ టైప్ లాగా. పాయల్స్ అంటే ఫ్యాన్సీకి ఇవి చాలా బాగుంటాయండి. ఇవి కూడా 92.5 సిల్వర్ మీద వస్తుంది అంతా. అలాగే నెక్స్ట్ ఏంటంటే ఇంకొక మోడల్ అండి, అది రౌండ్ సర్కిల్ టైప్ మోడల్. ఇది కూడా పీస్ ఆఫ్ బాగుంటుందండి.
కాస్ట్ అండి.
అలాగే మీకు రేట్ వచ్చేసి 7570 రూపీస్. ఇది ఇంకొక మోడల్ అండి, ఇది కూడా ఫుల్ స్టోన్ వర్క్ వస్తుంది. ఇది 8000 చిల్లర పడుతుందండి. ఇవి కూడా చాలా అంటే చాలా బాగుంటుంది, లీఫ్ టైప్ మోడల్ అన్నమాట. చూడండి ఎంత బాగుందో, మొత్తం అంతా స్టోన్ వర్క్ అండి. ఇది కూడా యాంటిక్ వస్తుంది, యాంటిక్ షైనింగ్ కనిపిస్తుంది మీకు. ఇది చూడండి బటర్ఫ్లై మోడలు, ఇవి కూడా ఫ్యాన్సీ పాయలండి. 6665 చేంజ్ పడుతుంది. ఇవి కూడా బటర్ఫ్లై అంతా మొత్తం స్టోన్ వర్క్ వస్తుందండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి మీకు ఇంకొక మోడల్ చెప్పాను కదా, స్టోన్ టైప్ మోడల్ కూడా వస్తుందండి. ఇది ఒకటి stone type model, red
Stone type model అండి. ఇందులో చూడండి red colour, green colour, white colour stones వచ్చాయి కదా, ఇవి కూడా యాంటిక్ మీద వస్తాయండి. 92.5 హాల్ మార్క్ పట్టీలు చూడండి. ఇవి కూడా ప్రైస్ వచ్చేసి మీకు 9784 రూపాయలు. అందులోని ఇదొక మోడల్ అండి, మధ్యలో పెద్ద స్టోన్ వైట్ వచ్చి తర్వాత చిన్న చిన్నవి వచ్చాయి. అలాగే ఇదొక మోడల్ అండి, ఇది కూడా ఫ్లవర్ టైప్ వచ్చింది. చాలా అంటే చాలా బాగుంటాయండి. ఇవి కూడా హాల్ మార్క్ యాంటిక్ పాయల్స్ అండి. చాలా డిఫరెంట్గా ఉంటాయి, చాలా మోడల్గా ఉంటాయి. Please subscribe to my channel raji2025 vlog. Thank you అండి.